Hello viewers, welcome to Politikos. నేను మీ శ్రీకాంత్. ఏదైతే పహల్గామ్లో జరిగినటువంటి దాడిని గతంలో అంటే టూరిస్టులు వచ్చినప్పుడు జమ్మూ అండ్ కాశ్మీర్లో వచ్చినటువంటి టూరిస్టుల పైన జరిగినటువంటి దాడిని ప్రతిదాడిగా భారతదేశ ప్రభుత్వం ఈరోజు ఆపరేషన్ సింధూరం అనే పేరుతోటి అక్కడ ఉన్నటువంటి ఉగ్రవాదుల పైన ఈరోజు దాడి చేయడం జరిగింది. దాదాపుగా 9 స్థావరాలను కూడా వారు కూల్చడం జరిగింది. దాదాపుగా ఏదైతే 80 నుంచి 100 మంది దాకా కూడా అక్కడ ఉగ్రవాదులు హతమైనట్టు కూడా తెలుస్తూ ఉంది. అంటే గతంలో ఇక్కడ వచ్చినటువంటి టూరిస్టులందరినీ వారు మతం పేరిట మీరు ఏ మతానికి చెందినవారు, మీరు హిందువులా ముస్లింలా అని అడిగి మరి వారికి ఏదైతే ఖురాన్లో ఉన్నటువంటి పద్యాలు కానీ ఆ గీతాలు కానీ ఆ శ్లోకాలు కానీ వచ్చాని అడిగి మరి చంపడం జరిగింది. ఆ రోజుల్లో అక్కడ ఉన్నటువంటి పరిస్థితుల్లో వారు చెప్పిన మాట ఏంటంటే వెళ్ళి మీ నరేంద్ర మోడీకి చెప్పు అని చెప్పడం జరిగింది. సో ఆ రోజు మన ఆడబిడ్డల యొక్క సింధూరం తొలగించడం జరిగింది. సో దాన్ని మన ప్రజలందరూ ఎంతగానో ప్రెషర్ పెట్టడం వల్ల, ఈ గవర్నమెంట్ మీద ప్రెషర్ పెట్టడం వల్ల ఆపరేషన్ సింధూర్ అనే పేరుతోటి ఈరోజు తెల్లవారక ముందే, మనం లేవక ముందే మనకు ఈ విషయం అనేది తెలవడం జరిగింది. దాదాపు 9 స్థావరాలపైన వారు దాడి చేయడం జరిగింది. ఈ దాడి చేసిన తర్వాత ప్రజలు చాలా హర్షం వ్యక్తం చేస్తున్నారు. ప్రస్తుతం ఉన్నటువంటి ప్రభుత్వం పైన, కేంద్ర ప్రభుత్వం పైన కానీ అటు బీజేపీ ప్రభుత్వం పైన కానీ వారు చాలా హర్షం వ్యక్తం చేస్తూ ఉన్నారు. సో ఇప్పుడు మనం ఉస్మానియా యూనివర్సిటీలో ఉన్నాం. సో ఇక్కడ ఉన్నటువంటి ఉస్మానియా విద్యార్థులను అడిగి తెలుసుకుందాం, ఈ ఆపరేషన్ సింధూర్పై వారి అభిప్రాయం ఏంటో కూడా అడిగి తెలుసుకుందాం.
నమస్తే అండి, Machala Rambabu, ABP state secretary. గత నెల 22వ తారీఖున పహల్గామ్లో ఎవరైతే యాత్రికులు ఉన్నారో సుందరమైన కాశ్మీరాన్ని చూడాలి అని చెప్పేసి వెళ్ళినటువంటి యాత్రికుల మీద, అమాయకమైనటువంటి యాత్రికుల మీద టెర్రరిస్టు మూకలు దాడి చేసి 26 మందిని పుట్టన పెట్టుకోవడం జరిగింది. అక్కడ మనం చూసినాం, 25 మంది మన భారతదేశానికి చెందిన వాళ్ళైతే ఒకరు నేపాల్ దేశస్తునికి వాళ్ళని చంపడం జరిగింది. అక్కడ మతం పేరిట మారణహోమం సృష్టించి మీరు ఈ మతానికి చెందిన వారైతే వదిలేస్తాం, ఈ వేరే మతానికి చెందిన వారైతే చంపేస్తామని చెప్పేసి చరిత్రలో మొట్టమొదటిసారిగా మతాన్ని ఉద్దేశించి చంపాలంటే ఇది ఎంత దుర్మార్గం మనం ఈ దేశం మొత్తం కూడా ప్రపంచం మొత్తం కూడా ముక్త ఖండంతో ఖండించింది. కానీ ఈ దేశం యొక్క ప్రజలు దానికి మనం బదులు తీర్చుకోవాలని చెప్పేసి ఈ భారత ప్రభుత్వం మీద తీవ్ర ఒత్తిడి తీసుకురావడం జరిగింది. భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు కూడా ఏమని చెప్పడం జరిగిందంటే, ఒక సభలో మాట్లాడుతూ ఈ దుశ్చర్యకు పాల్పడినటువంటి ఉగ్రవాదులు భూమి పొరల్లో ఉన్నా కానీ మట్టు పెడతామని చెప్పేసి ఈ భారతదేశ సమగ్రత మీద జరిగినటువంటి దాడిగా అభివర్ణించడం జరిగింది. దానికి ప్రతీకారంగానే నిన్న తెల్లవారుజామున 1 గంట సుమారులో నిన్న పాకిస్తాన్లో ఉన్నటువంటి 4 స్థావరాల మీద, పీవేకలో ఉన్నటువంటి 5 స్థావరాల మీద, జైషే మహమ్మద్, లష్కరే తోయిబా వంటి ఉగ్రవాద సంస్థల స్థావరాల మీద లక్ష్యాన్ని గురిపెట్టుకొట్టి అక్కడ 100 మంది ఉగ్రవాదులను హతం చేయడం జరిగింది. వారు ఏదో సాధారణ పౌరులను వాళ్ళు అంతమొందిస్తే పాకిస్తాన్కి సంబంధించిన ఉగ్రముఖలు భారతదేశం అక్కడ ఉన్నటువంటి పౌరులను కానీ అక్కడ ఉన్నటువంటి సైనికులను కానీ టార్గెట్ చేయకుండా కేవలం ఎవరైతే ఈ దుశ్చర్యకు పాల్పడరో ఆ ఉగ్రవాదుల యొక్క స్థావరాలను లక్ష్యంగా చేసుకొని 9 స్థావరాలను ఢీకొట్టి వాళ్ళను నేలమట్టం చేసింది. ఇది భారత్ సాధించిన విజయం. భారత్తో పెట్టుకుంటే ఖచ్చితంగా మళ్ళీ తిరిగి జవాబు ఏ విధంగా ఉంటుందో మరొకసారి చూసింది. అప్పట్లో చూసాం ఉరి కానీ బాలాకోట్ దాడులను కానీ ఏ విధంగా చేసిందో అంతకు రెట్టింపు దాడులను చేసి భారతదేశం యొక్క జెండాను సగర్వంగా ఎత్తింది. అంటే ఈరోజు Operation Sindoor అని చెప్పేసి ఒక కార్యక్రమాన్ని తీసుకొని చేయడం జరిగింది. ఎందుకంటే అక్కడ ఉన్నటువంటి ఆడబిడ్డలు వాళ్ళ ముందే వాళ్ళ భర్తలను చంపితే కూడా అక్కడ మన భారతదేశ సంస్కృతి ప్రకారం సింధూరం అనేది భారతీయుల యొక్క ఐదవతనానికి సంబంధించినటువంటిది కాబట్టి ఆ సింధూరాన్ని తొలగించే ప్రయత్నం చేశారు కాబట్టి ఆపరేషన్ సింధూర్ అనేటువంటి ఒక పేరు పెట్టి ఈ యొక్క దాడికి భారతదేశం పాల్పడ్డది. దీన్ని ఏబీపీ స్వాగతిస్తూ ఉన్నది.
ఈరోజు భారత ఆర్మీ పాకిస్తాన్ భూభాగంలోకి వెళ్ళి వాళ్ళ యొక్క ఉగ్రవాద స్థావరాలపైన చేసినటువంటి దాడిని దేశ యువత అంతా కూడా ఈరోజు స్వాగతిస్తూ ఉంది. ఏదైతే పెహల్గాంలో ఉగ్రవాదులు మతాన్ని చూసి చంపిన దానికి ఈరోజు ప్రతీకార చర్యనే ఈరోజు భారత ఆర్మీ చేసినటువంటి వాళ్ళ స్థావరాలపైన చేసినటువంటి దాడి. మేము ఒకటే చెప్తా ఉన్నాం, ఇండియన్ ఆర్మీకి కావచ్చు, కేంద్ర ప్రభుత్వానికి కావచ్చు, మీరు ఎటువంటి నిర్ణయం తీసుకున్నా, ఎటువంటి స్టెప్ తీసుకున్నా కూడా దేశ యువతగా మేమందరం కూడా మీ వెనకాల ఉంటాము. మీరు తీసుకున్నటువంటి నిర్ణయాన్ని కట్టుబడి ఉంటాము. ఇండియన్ ఆర్మీకి, కేంద్ర ప్రభుత్వానికి మద్దతుగా నిలుస్తాము. అదేవిధంగా పాకిస్తాన్ కూడా ఒకటే హెచ్చరిక చేస్తూ ఉన్నాం. ఇక్కడ ఉన్నటువంటి మా సైనికులు భయం తెలియనటువంటి డిఎన్ఏ మాది. భారత్ మాతాకి జై, వందే మాతరం అంటూ ముందు కురుకుతారే తప్పితే వెనుకడిగేసేటువంటి ప్రసక్తే లేదు. మీరు ఇంకో విషయం కూడా గమనించాలి, మన యొక్క ఫైటర్ జెట్స్ పాకిస్తాన్లోకి వెళ్ళినాయంటే పాకిస్తాన్ యొక్క డిఫెన్స్ ఏ విధంగా ఉందో మనం అర్థం చేసుకోవచ్చు. అదే పాకిస్తాన్ ఫైటర్ జెట్స్ మన దేశంలోకి రావాలంటే 4 లేయర్స్ ఆఫ్ డిఫెన్స్ సిస్టమ్ ఉంటుంది. ఆ 4 లేయర్స్ని దాటుకొని మన దేశంలోకి రావాలి. అటువంటి పాకిస్తాన్ ఈరోజు మన కయ్యాన్ని కాలు దువ్వుతుంది. ఒకవేళ యుద్ధం కనుక మొదలైతే ప్రపంచ పటంలో పాకిస్తాన్ అనేది ఒక 4 రోజుల తర్వాత ఉండదు. పాకిస్తాన్ భారతదేశంలో భాగం అవుతుంది. ఏదైతే POK Pak occupied కాశ్మీర్ని తిరిగి భారత్లో స్వాధీనం చేసుకోవాలని చెప్పేసి మేమందరం కూడా ఆకాంక్షిస్తున్నాము. ఇక నరేంద్ర మోడీ గారు కావచ్చు, ఆర్మీ కావచ్చు, కేంద్ర ప్రభుత్వానికి కావచ్చు, మేమందరం కూడా మద్దతుగా నిలుస్తాం. ఈరోజు జరిగేటువంటి మాక్ డ్రిల్లో కూడా మేమందరం కూడా స్వచ్ఛందంగా పాల్గొంటున్నాము. అదేవిధంగా ఎప్పుడు యుద్ధం వచ్చినా కూడా బార్డర్లు ఏ విధంగా అయితే ఆర్మీ పనిచేస్తుందో ఈ దేశం లోపల యువత అంతా కూడా ఆర్మీకి మద్దతుగా నిలిచి ఆ ఆర్మీ లాగా పనిచేస్తామని చెప్పేసి మేము తెలియజేస్తా ఉన్నాం.
ఈరోజు పాకిస్తాన్ మీద ఉగ్రవాదుల మీద దాడి చేయడాన్ని కూడా ఈరోజు యావత్ 135 కోట్ల ప్రజానీకం కూడా హర్షం వ్యక్తం చేస్తుంది, అభినందిస్తుంది. ఎందుకోసం అంటే దాదాపు అమాయకులైనటువంటి కేవలం టూరిస్ట్ ప్లేస్గా ఉన్నటువంటి మంచిగా ఉన్నటువంటి అక్కడ జమ్మూ కాశ్మీర్ ఆ ఏరియా మొత్తం కూడా కంప్లీట్గా అక్కడ ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా జీవనోపాధి దొరికి వాళ్ళందరూ కూడా ఒక 5 ఏళ్ళు లోపలికి భోజనం చేస్తున్న పరిస్థితులలో వాళ్ళ పొట్టనే కొట్టడం కాకుండా అమాయకులైనటువంటి వాళ్ళని 28 మందిని నువ్వు హిందువా అయితే చంపడమే, నిన్ను ఇంకొక ఆప్షన్ లేదు, మేము మోడీకి చెప్పుకో అని చెప్పి మాట్లాడినటువంటి వ్యక్తులందరికీ కూడా ఈరోజు భారతదేశము ఒక ఉదాహరణ చూపెట్టింది. అది కేవలం డెమో మాత్రమే. ఈరోజు 9 ప్లేసులలో ఒకేసారి దాడి చేసిన తర్వాత ఇది మీకు శాంపుల్ అని చెప్పి తెలియజేస్తున్నాం ఈరోజు భారతదేశం నుండి. ఎందుకోసం అంటే మీరు అనుక్షణము పుల్వామా దాడి కాకముందుకే పహల్గాములో చేశారు. అంటే మీరు ఏదో 2-3 ఏళ్లకు ఒకసారి ఏదో ఒకటి చేసుకుంటూ చంపుకుంటూ పోతే ఎన్ని రోజులను ఈ యొక్క భారతదేశం ఆగాలి, ఎంతవరకు ఓపిక పట్టాలి?
కాబట్టి ఈరోజు విద్యార్థులందరం కూడా మాది ఒకటే నినాదం, ఈరోజు పీఓకే ఒకటే కాదు, ఈరోజు పాకిస్తాన్ మొత్తాన్ని కూడా మన భారతదేశంలో కలపాలి, లేకపోతే వాళ్ళు మారరు. కేవలం ఉగ్రవాదులతోటి ఈరోజు ప్రభుత్వం నడుస్తుంది పాకిస్తాన్లో. పాకిస్తాన్లో ఒక ప్రజా పరిపాలన లేదు, కేవలం ఉగ్రవాదుల పరిపాలన ఉందని చెప్పి ఈరోజు తెలియజేస్తున్నాం. అక్కడ ఉన్నటువంటి మేధావులు, శాస్త్రవేత్తలు, మేధా పండితులు అందరూ కూడా ఒకటే చెప్తున్నారు, పాకిస్తాన్ అనేది ఈరోజు కేవలం బానిసత్వంలో బతుకుతుంది. పాకిస్తాను ఏదో ఒక దేశం యొక్క, చైనా లాంటి దేశం యొక్క మోచేతు నీళ్లు తాగుతుంది తప్ప ఇంకోటి కాదు. ఇప్పటికైనా మనం స్వతంత్రంగా బతకాలని చెప్పి అక్కడ ఉన్నటువంటి మేధావి వర్గము, ప్రొఫెసర్లు మాట్లాడుతూ ఉంటే ఈ యొక్క మాట్లాడిన వ్యక్తులందరినీ కూడా పాకిస్తాన్ ఉగ్రవాదులు ఈ మేధావులను చంపడం ఎంతవరకు సమంజసం? ఈరోజు పాకిస్తాన్లో ఉన్న మేధావులు అందరూ కూడా మాట్లాడుతున్నారు, మనం కూడా ఇమ్మీడియట్గా భారతదేశంతో చర్చలు జరిపి మనం స్వతంత్రంగా బతకాలి, లేకపోతే రానున్న రోజులలో మన పాకిస్తాన్ అనేది ఉండదు అని చెప్పి ఈరోజు అక్కడ నుండి పాకిస్తాన్ మేధావులు మాట్లాడుతున్నారు. వాళ్ళకున్న చింతశుద్ధి కూడా ఈరోజు ఉగ్రవాదులకు పాకిస్తాన్ ప్రభుత్వానికి లేదు. కాబట్టి పాకిస్తాన్ ఉన్నటువంటి ఒకటే ఒకటే హెచ్చరిక చేస్తున్నాం భారతదేశం నుంచి. మా ఆర్మీ ఒకటే కాదు, మేము అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ నుంచి కూడా అందరం కూడా భారతదేశంలో 55 లక్షల మెంబర్షిప్ కలిగి నెంబర్ 1 స్టూడెంట్ ఆర్గనైజేషన్ అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ నుంచి ఒకటే చేస్తున్నాం. మేమందరం సైన్యానికి అండగా ఉండి మేము కూడా వారితో పోరాటం చేయడానికి రెడీగా ఉన్నాము, మేము కూడా సిద్ధంగా ఉన్నాము. ఒక్క అడుగు కూడా వెనుకడుగు వేసేది లేదు, యుద్ధానికి రెడీ అంటే రెడీగా సిద్ధంగా ఉన్నామని ఈరోజు విద్యార్థుల నుండి మేము తెలియజేస్తున్నాము.
నమస్తే, నా పేరు కమల్ సురేష్. ఏదైతే Operation Sindoor పేరుతోటి భారత సైన్యం పాకిస్తాన్ యొక్క ఉగ్రవాద స్థావరాలపైన దాడి చేయడం జరిగిందో దాన్ని అఖిల భారతీయ విద్యార్థి పరిషత్గా భారతదేశ పౌరుడిగా స్వాగతిస్తున్నాం. Operation Sindoor లాంటిది ఏ కార్యక్రమాలు చేపట్టినా భారత సైన్యానికి ఇక్కడ నుండి ప్రజలు నైతికంగా మద్దతు తెలపాలి. అదేవిధంగా పాకిస్తాన్ ఇప్పటికైనా తన యొక్క కపట నీతిని మార్చుకొని ఏదైతే పెంచి పోషిస్తున్న ఉగ్రవాదాన్ని ఇప్పటికైనా వాళ్ళు స్వదేశంలో తుదిముట్టించాలని అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ నుంచి మేము డిమాండ్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఈరోజు 26 మంది టూరిస్టులను, అమాయక టూరిస్టులను, భర్తలను భార్యలు ఎదుటే వాళ్ళ సింధూరాన్ని తుడిపేసి ఆ రోజు చంపడం జరిగింది. అంటే అమాయక ప్రజలను చంపడం అంటేనే ఈరోజు ఉగ్రవాదులకు మానవత్వం ఉండదనేది ఒకప్పుడు తెలుసు, కానీ ఉగ్రవాదం మతం పేరుతోటి దాడి చేస్తుందనేది మొన్నటికి స్పష్టంగా అర్థమైంది. కాబట్టి ఇలాంటి మతోన్మాద దాడులు చేస్తున్నటువంటి పాకిస్తాన్ ప్రేరేపిత ఉగ్రవాద సంస్థలైనటువంటి 9 ఉగ్రవాద సంస్థలపైన భారత సైన్యం దాడి చేయడం అంటేనే మన భారతదేశం వైపు కానీ, మన దేశం వైపున కానీ, ప్రజల వైపు కానీ ఎవరు కన్నెత్తి చూసినా కానీ వాళ్ళ యొక్క స్థావరాలను కావచ్చు, వాళ్ళను భూమి మీద లేకుండా చేస్తామనేది నగ్న సత్యం నిన్న Operation Sindoor స్పష్టమైంది. కాబట్టి ఇప్పటికైనా పాకిస్తాన్ ఏదైతే ప్రేరేపిత ఉగ్రవాద సంస్థలను వాళ్ళ యొక్క దేశం నుండి పారదోలాలి, వాళ్ళ దేశం నుండి తరిమి కొట్టాలి. వాళ్ళ పాకిస్తాన్ ఉగ్రవాదులను తరిమేసినప్పుడే వాళ్ళ దేశం ఈరోజు అడుక్కునే స్థితికి ఉన్నది. ఈరోజు అడుక్కునే స్థితికి ఉన్నటువంటి పాకిస్తాన్ ఈరోజు తినడానికి తిండి లేదు, కడుక్కోవడానికి స్నానం చేయడానికి వాటర్ లేని పరిస్థితిలో ఉన్నటువంటి పాకిస్తాన్ ఇప్పటికైనా స్వదేశంలో ఉన్న ఆ ఉగ్రవాదులను తరిమి కొట్టి ప్రజల యొక్క అభివృద్ధి పైన, ప్రజల యొక్క ఆరోగ్య పరిస్థితుల పైన, ప్రజల యొక్క విద్య పైన దృష్టి సారించాలని మేము డిమాండ్ చేయడం జరుగుతుంది. కాబట్టి పాకిస్తాన్ మేము యుద్ధం చేస్తాం, నేను మేకపోతు గాంభీర్యాన్ని ప్రదర్శిస్తుంది పాకిస్తాన్. ఎందుకు మీకు మేకపోతు గాంభీర్యం? తినడానికి తిండి లేదు, స్నానం చేయడానికి నీళ్ళు లేని పరిస్థితుల నుండి పాకిస్తాన్ మేకపోతు గాంభీర్యం ప్రదర్శించడం అంటే నిజంగా మేము కింద పడ్డా కానీ నేనే విజయం సాధించిన అని చేయతీలేసరిగా ఆ విధమైన ప్రదర్శిస్తుంది పాకిస్తాన్. కాబట్టి తన యొక్క కపట నీతిని మార్చుకొని మంచి బాటలో నడిస్తే దాయాది దేశంగా భారత్ యొక్క మద్దతు కూడా మీకు ఉంటుంది. ఇక్కడ మీరు ఒకటి గమనించాలి, నిన్న ఆపరేషన్ సింధూర్ తోటి జరిగిందంటే ఇది ప్రతీకార చర్యలో కూడా మానత్వాన్ని చూపింది భారత సైన్యం. ప్రతీకార చర్యంలోనే కూడా మానత్వాన్ని చూపి అక్కడ టార్గెటెడ్ ఏదైతే ఉగ్రవాదులను మాత్రమే చంపడం జరిగింది, ఉగ్రవాద స్థావరాలు మాత్రమే దాడి చేసింది. కానీ పాకిస్తాన్ ఈరోజు ఏం చెప్తుంది? మా ప్రజలను చంపిరని చెప్తుంది. మీ ప్రజలను చంపాదలుచుకుంటే భారత్ 10 నిమిషాల్లో పాకిస్తాన్ మొత్తాన్ని దేశంలో లేకుండా, ప్రపంచంలో లేకుండా చేయొచ్చు. కానీ అలా చేస్తలేదే. మానవత్వంతో ఇప్పటికైనా పాకిస్తాన్ చూపిస్తుంది కాబట్టి, పాకిస్తాన్ పైన చూపిస్తుంది భారతదేశం. కాబట్టి మీరు మీ కపట నీతిని మార్చుకోవాలని ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.